ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకున్నదే యువతకు ఉద్యోగాల కోసమని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే ముప్పై వేల మందికి నియామక పత్రాలు ఇచ్చామన్నారు. మిగిలిన ఉద్యోగాలు ఇచ్చేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని, నిరుద్యోగులు ఆందోళన చెందవద్దని భట్టి విజ్ఞప్తి చేశారు. పరీక్షలు వాయిదా వేయడం సరికాదని, ఇదే చివరి డీఎస్సీ కాదు, మరిన్ని నోటిఫికేషన్లు ఇస్తామని భరోసా ఇచ్చారు.
గ్రూప్ పరీక్షలు, డీఎస్సీ వాయిదాకు డిమాండ్ చేస్తూ హైదరాబాద్లో నిరుద్యోగులు చేస్తున్న ఆందోళనలపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పందించారు. యువతకు ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా కాంగ్రెస్ సర్కారు పనిచేస్తోందని స్పష్టం చేశారు. టీజీపీఎస్సీ ప్రక్షాళన చేశామని, డీఎస్సీలో పోస్టుల సంఖ్య పెంచినట్లు గుర్తు చేశారు. గత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చి గాలికొదిలేసిన గ్రూప్ పరీక్షలను నిర్వహిస్తున్నామన్నారు. నిరుద్యోగులకు నష్టం కలగకూడదనేదే తమ ఉద్దేశమని భట్టి అన్నారు.
ఈ రాష్ట్రం తెచ్చుకున్నదే ప్రధానంగా ఉద్యోగాల కోసం. అందుకే కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచే ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతీ యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ప్రధానమైనటువంటి దృష్టి సారిస్తూ రాగానే మొదటి మూడు నెలల్లోనే ముప్పై వేల మందికి నిరుద్యోగ యువతీ యువకులకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి ఉద్యోగాల్లో చేర్పించిన సంగతి కూడా మీ అందరికీ తెలిసింది. పదేళ్లు పాలనలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం డిఎస్సిని నిర్వహించలేదు, గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించలేదు. గాలికి వదిలేసినటువంటి తెచ్చుకున్న రాష్ట్రంలో వాళ్ళ కోసం తెచ్చుకుంటే వాళ్ళందరినీ గాలికి వదిలేస్తే మనం అలా చేయకూడదన్నటువంటి ఆలోచనతోనే వెంటనే మేము చెప్పినట్టుగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేసి పూర్తి స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన క్యాలెండర్ డిక్లేర్ చేసే ప్రక్రియని మొదలుపెట్టిన విషయం కూడా మీ అందరికీ తెలిసింది.
పదేళ్లలో ఎన్నడూ గ్రూప్ వన్ నిర్వహించలేదని, గ్రూప్ టూను ఇప్పటికే మూడుసార్లు వాయిదా వేశారని భట్టి విక్రమార్క వివరించారు. పరీక్షలు అన్నిసార్లు వాయిదా వేయడం సరికాదన్నారు. ఇదే చివరి డీఎస్సీ కాదని మరిన్ని ఇస్తామని స్పష్టం చేశారు.
మేము రాగానే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేశాం. మీకు తెలిసిందే, nineteenth February two thousand twenty four group one కి నోటిఫికేషన్ ఇష్యూ చేశాం. గ్రూప్ టూ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం కోసం నోటిఫికేషన్ కూడా ఇచ్చాం. పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలని స్పష్టంగా ఇవన్నీ కూడా ఉద్యోగ యువతి యువకుల కోసం త్వరితగతిన పూర్తి చేసి ఉద్యోగాలు ఇవ్వాలన్న ఆలోచనతో డిఎస్సికి సంబంధించి కూడా డేట్ ని మనం అనౌన్స్ చేసి పక్కాగా ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఉద్యోగాలు కల్పించాలనే ఆలోచనతోనే పోతా ఉన్నాం. కాకపోతే కొద్ది మంది విద్యార్థులు, ఇంకా కొద్ది మంది విద్యార్థులు మాకు ఇన్ని ఒక్కసారి ఊపిరాడినన్ని నోటిఫికేషన్స్ ఇస్తా ఉన్నారు, ఇన్ని ఉద్యోగాలు వస్తా ఉన్నాయి, మాకు ఇంకా కొద్ది టైం ఇస్తే బాగు అని అడుగుతా ఉన్నారు. రైట్, ఇది ఒకటే కాదు కదా, డిఎస్సి సంబంధించి నేను మరొక మాట కూడా మీకు ఇంకో శుభవార్త చెప్తా ఉన్నా. ఇప్పుడు మేము కండక్ట్ చేసే డిఎస్సి సంబంధించినటువంటి పదకొండు వేల ఉద్యోగాలే కాకుండా ఇంకో ఐదు నుంచి ఆరు వేల ఉద్యోగాలు డిఎస్సి సంబంధించి ఇంకా వస్తాయి కొద్ది రోజుల్లో. ఇంకోటి మరో మరొకటి కూడా వస్తుంది, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. చదువుకున్న విద్యార్థులు అందరూ కూడా మంచిగా రాయండి మీరు. ఇదే ఆఖరిది కాదు, చివరిది కాదు.